రెండు వేల ఇరవై ఆరు మార్చి చివరికల్లా మావోయిస్టు రహిత భారతదేశాన్ని ప్రజల ముందు ఉంచుతామని, అంటే మావోయిస్టు రహిత భారతదేశాన్ని మేము చూపిస్తామని కేంద్ర హోంమంత్రి amit shah పదే పదే చెప్తున్న సంగతి తెలుసు. అట్లాగే ప్రధానమంత్రి మోడీ కూడా. అయితే ఢిల్లీలో జరిగిన బాంబు పేలుళ్ల దృష్ట్యా మనం ఎందుకు అటువంటి ప్రకటనను మనం వాళ్ళ నుంచి ఆశించలేమో మనకు అర్థం కాదు. మార్చి ఇరవై రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు మావోయిస్టులను నిర్మూలిస్తామన్నది వాళ్ళ స్టాండర్డ్ స్టేట్మెంట్. Okay, right. Maoist రహిత భారతదేశంగా ఏర్పడుతుంది. కానీ ఈ దేశంలో మరి టెర్రరిస్టుల సంగతి ఏమిటి? టెర్రరిస్టులను నిర్మూలించడానికి కూడా ఒక డెడ్లైన్, ఒక సంవత్సరమో ఒక తేదీయో ఎందుకు ప్రకటించలేకపోతున్నారు? ఏమిటి బలహీనతలు? మన దగ్గర భద్రతా సంస్థల వైఫల్యం ఏంటి? మన దగ్గర ఉన్న భద్రతా సంస్థలు నాకు తెలిసి ఇతర దేశాల్లోని ఏ భద్రతా సంస్థ కూడా తగ్గని ప్రమాణాలతో ఉన్నాయి. నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు, ఎన్ఎస్జీ కావచ్చు, లేకపోతే రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ కావచ్చు, రా కావచ్చు, ఇంటెలిజెన్స్ బ్యూరో కావచ్చు, ఐబీ అంటాం, సరే సిబిఐ, ఇతరత్ర సంస్థలు కూడా ఉన్నాయి. అంటే భద్రతా సంస్థలు అనేవి మన ఇండియాలో చాలా ఉన్నాయి. ఇవన్నీ ఏం చేస్తున్నట్టు? ఢిల్లీలో ఇది red fort, మన ఎర్రకోట అంటాం కదా, ఎర్రకోట దగ్గర ఉన్న మెట్రో స్టేషన్ దగ్గర పేలుడు సంభవిస్తే, పేలుడు సంభవించడం అనేది కూడా ఇప్పుడు ఏమిటి, ఆత్మాహుతి దాడి అంటున్నారు. హ్యుండాయి I ten కారులో ఒక వ్యక్తి దాన్ని నడుపుకుంటూ వచ్చి హఠాత్తుగా కారుతో సహా అతను పేలిపోయాడు. అంటే బాంబు పేల్చుకున్నాడు, కారు తునాతునకలైంది, అతను తునాతునకలు అయ్యాడు అనేది ఇప్పుడు బేసిక్గా ప్రాథమికంగా చెబుతున్న విషయం. ఇది భద్రతా బలగాలు చెప్తున్న విషయం, కేంద్ర హోంమంత్రిత్వ శాఖ వర్గాలు చెప్తున్న విషయం. సో ఎర్రకోట దగ్గర, అందులో ఢిల్లీలో అంటే దేశ రాజధానిలో అంత సులువుగా ఒక వెహికల్లో బాంబులు పెట్టుకొని భారీగా బాంబులో లేకుంటే ఇంకా ఇంకేదైనా సరే పేలుడు సామాగ్రి అనుకుందాం, దాన్ని కారులో లోడ్ చేసుకొని ఒక వ్యక్తి లేదా ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కలిసి ఒక ప్లేస్ నుంచి బయలుదేరి వాళ్ళు ఢిల్లీ ఔటర్ రింగ్ రోడ్ దాటి మళ్ళీ పాత బస్సులోకి వచ్చి అటు నుంచి ఎర్రకోట వైపుకు ఎంట్రీ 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 చేసినట్టుగా ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది.
సో ఈ మధ్యకాలంలో అంటే ఈ వెహికల్ బయలుదేరిన దగ్గర నుంచి మరి ఇక్కడికి అంటే పేలుడు జరిగే ప్రదేశం వరకు వచ్చేంతవరకు ఈ కారును ఎందుకు ఎవరు తనిఖీ చేయలేదు, ఎవరికి ఎందుకు అనుమానం రాలేదు? పైగా కారులో డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి ఏదో నల్లటి మాస్క్ ధరించినట్టుగా చెప్తున్నారు. సరే, ఢిల్లీలో వాయు కాలుష్యం వగైరా వగైరా కారణాలతో ఎవరైనా అట్లా మాస్క్ పెట్టుకొని ఉండొచ్చు, దాన్ని మనం కాదనడానికి లేదు. అండ్ ఇప్పుడు వస్తున్న ఇన్ఫర్మేషన్ ఇదంతా కూడా మొత్తం అనలైజ్ చేస్తే కేంద్ర హోంశాఖ వర్గాలు చెప్తున్న దాని ప్రకారం ఇది ఎప్పటి నుంచో ప్లానింగ్ జరుగుతోంది. అండ్ ఢిల్లీలోనే కాకుండా మరికొన్ని చోట్ల లైక్ ఉత్తరప్రదేశ్, లైక్ హైదరాబాద్, లైక్ మరికొన్ని చోట్ల కూడా బాంబే, ఇటువంటి చోట్ల కూడా ఈ బాంబు పేలుళ్లకు వీళ్ళు ప్రణాళిక వేసినట్టుగా చెప్తున్నారు. ఇప్పటికే ఈ వారంలోనే ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. అందులో ముగ్గురు డాక్టర్లు. ఒకతను వచ్చేసి డాక్టర్ అదీల్ రాథర్ అతని పేరు. అతను జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా కాజీగుండ్ అతని నేటివ్ ప్లేస్. అతను అనంతనాగ్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో మొన్న అక్టోబర్ ఇరవై నాలుగు వరకు రెసిడెంట్ డాక్టర్గా పనిచేశాడు. అతనికి జైషే మొహమ్మద్ అనే పాకిస్తాన్కు చెందిన టెర్రరిస్ట్ సంస్థతో సంబంధాలు ఉన్నాయి. అతన్ని నవంబర్ ఆరున నవంబర్ ఆరున అంటే ఐదు రోజుల కిందట ఉత్తరప్రదేశ్లోని సహారాన్పూర్లో అరెస్ట్ చేశారు డాక్టర్ అదీల్ అదీల్ రాథర్ని. తర్వాత అదే జమ్మూ కాశ్మీర్కు చెందిన డాక్టర్ ముజమ్మిల్ షకీల్, ఇతను హర్యానాలోని అల్ ఫలాహ్ యూనివర్సిటీలో ఫ్యాకల్టీగా ఉన్నాడు. ఇతని నవంబర్ తొమ్మిదిన అరెస్ట్ చేశారు. నవంబర్ తొమ్మిదిన ఈ ముజమ్మిల్ను డాక్టర్ ముజమ్మిల్ను అరెస్ట్ చేసే సమయంలో అతని దగ్గర భారీగా బాంబుల తయారీకి సంబంధించిన పేలుడు పేలుడు పదార్థాలు భారీగా దొరికాయి. బాంబుల తయారీకి సంబంధించిన సామాగ్రి భారీగా పట్టుబడింది. అదే యూనివర్సిటీలో అల్ఫలా యూనివర్సిటీలోని మహి యూనివర్సిటీకి చెందిన ఒక మహిళా డాక్టర్ కూడా అరెస్ట్ అయింది. ఆమెను నవంబర్ సెవెంత్న అరెస్ట్ చేశారు. హైదరాబాద్కు చెందిన డాక్టర్ అహ్మద్ సయ్యద్ మొహీద్దీన్ అతని పేరు. ఇతను చైనాలో ఎంబీబీఎస్ చేశాడు, హైదరాబాద్కు వచ్చాడు. ఆన్లైన్లో అతను ట్రీట్మెంట్ అది ఇస్తుంటాడు అనేది పోలీసులు చెప్తున్న విషయం. ఇతన్ని Gujarat anti terrorist squad arrest చేసింది. ఎవరిని? డాక్టర్ అహ్మద్ సయ్యద్ మొహీద్దీన్ని. గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్కు అందిన ఒక చిన్న క్లూతో వాళ్ళు హైదరాబాద్కు వచ్చి ఇతను అరెస్ట్ చేశారు.
అండ్ ఉత్తరప్రదేశ్, హర్యానా, జమ్మూ కాశ్మీర్లలో మొత్తంగా ఈ పదిహేను రోజులుగా ఆపరేషన్ చేశారు. ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. నేను చెప్పాను కదా, ఈ రెండు వేల తొమ్మిది వందల కిలోల రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థాలు వీళ్ళ దగ్గర లభించాయి, ఈ మొత్తం ఎనిమిది మంది దగ్గర. ఇందులో ammonium nitrate, potassium nitrate, sulphur వంటి పదార్థాలు ఉన్నాయి. అండ్ ఒక ఏకే ఫార్టీ సెవెన్, అట్లాగే ఒక ఏకే క్రింకో తుపాకీ అండ్ చైనీస్ పిస్టోళ్ళు కొన్ని దొరికాయి. ఇండియాలో ఐసిస్కు సంబంధించిన ఇస్లామిక్ తీవ్రవాద సంస్థ ఉంది, ఐసిస్ అంటాగా ఐఎస్ఐఎస్, దీనికి సంబంధించిన అనుబంధ సంస్థగా ఏజీయుహెచ్, దాని పేరు ఏజీయుహెచ్, ఇది అనుబంధంగా పనిచేస్తున్న ఉగ్రవాద సంస్థగా కేంద్ర హోంశాఖ చెప్తోంది. అంటే ఇండియాలో చారిటీ సంస్థలు లేకపోతే ఇతరత్ర కొన్ని విద్యా సంస్థలకు నిధులు సమీకరణ చేసే సంస్థలుగా ఏవైతే పనిచేస్తున్నాయో ఈ సంస్థలే ఉగ్రవాద కార్యకలాపాలను ప్రోత్సహిస్తున్నట్టుగా కనబడుతుంది. ఇదొక ఇదంతా కూడా ఒక యాంగిల్. అండ్ ఇప్పుడు కొత్తగా మరొకటి కేంద్ర హోంశాఖ అనుమానిస్తుంది ఏంటంటే, ఇది సహజంగానే చాలా ఆశ్చర్యకరమైన పరిణామం. అండ్ ఇంకొక రకంగా కూడా ఆందోళన కలిగించే విషయంగా కూడా కనిపిస్తుంది. రెసిన్ అనే ఒక దాన్ని ఏమంటారు, రెసిన్ అనేది ఒక విష పదార్థం. సో ఆ విష పదార్థం ఏమిటి, అది రుచి ఉండదని చెప్తున్నారు డాక్టర్లు. ఇది మృత్యు కంటే భయంకరమైన కుట్ర అని కూడా ఇప్పుడే కొంతమంది చెప్పేస్తున్నారు, ఆల్రెడీ తీర్పు ఇచ్చేస్తున్నారు వాళ్ళు. రెసిన్ అనేది ఇది అత్యంత ప్రాణాంతకమైన జీవ విషాల్లో ఒకటి అని చెప్తున్నారు. ఈ విషం తయారీని ఎవరు, హైదరాబాద్లో ఉన్న చైనాలో చదువుకొని వచ్చిన డాక్టర్ అహ్మద్ సయ్యద్ మొహీయుద్దీన్ ఈ రెసిన్ తయారీలో ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. సో ఇతను ఇతన్ని చేసి చేసేది ఏంటంటే, ఈ దీని లక్ష్యం ఏంటంటే మాస్ పాయిజనింగ్. అంటే దేవాలయాలు కానీ అండ్ అక్కడ సమీపంలో ఉండే వాటర్ ట్యాంక్స్ కానీ వాటిల్లో ఈ విషాన్ని కలపడం, దీని పేరు రెసిన్. ఇటువంటిది చేస్తే అంటే ఢిల్లీ, అహ్మదాబాద్, లక్నో వంటి నగరాల్లో మంచినీటికి సంబంధించిన సరఫరా ట్యాంక్స్లో కానీ లేకుంటే గుడి ప్రసాదాల్లో కానీ ఈ విషాన్ని కలిపి ప్రపంచంలోనే అతిపెద్ద సామూహిక మారణకాండకు పాల్పడాలని వీళ్ళు ప్లాన్ చేసినట్టుగా చెప్తున్నారు. ఇప్పుడు ఇదొక స్టోరీ. అంటే దీన్ని ఇంకా బహుశా కేంద్ర హోంశాఖ కానీ ఇతర భద్రతా బలగాలు, నిపుణులు వాళ్ళు దీన్ని ఇంకా మనకు ఎలాబరేట్ చేయాల్సి ఉంది. మామూలు సాధారణ పాఠకులకు వాళ్ళకి రెసిన్ అంటే ఏంటి, ఇట్లాంటిది అసలు ఎప్పుడైనా జరిగిందా, ఇప్పుడు ఇతను డాక్టర్ ఉమర్ అని చెప్తున్నారు, ఎవరు ఆత్మాహుతి దాడి చేస్తున్నట్టుగా చెప్తున్నారు. అతని ఫోటో ఒకటి విడుదలైంది. అతనా కాదా అన్నది ఇంకా క్లారిటీ రావాల్సిందే. సో అతను జమ్మూ కాశ్మీర్ పుల్వానా పుల్వామా ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా కూడా గుర్తించారు. కనుక రెసిన్ అనే విష పదార్థాన్ని తయారు చేయడానికి ఇండియాలో ఇట్లా కొంతమంది వ్యక్తులు జైషే మొహమ్మద్ డైరెక్షన్లో వీళ్ళంతా ఈ రకమైన పనులు చేస్తున్నారంటే, ఈ పనులు చేస్తున్నట్టుగా ముందే వీళ్ళు కనిపెట్టగలిగారంటే నిజంగానే గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ను మనం అభినందించాలి. ఒకవేళ ఇదే నిజమైతే ఇది ఒక యాంగిల్ మళ్ళీ. సో మొత్తం మీద ఏంటంటే ఢిల్లీలో జరిగిన బాంబు పేలుళ్ల ఘటన, అంతకుముందు జరిగిన అనేక బాంబు పేలుళ్ల ఘటనలు, వీటన్నింటినీ కూడా మనం విశ్లేషించవలసి ఉంది. ఎందుకు ఇట్లా జరుగుతున్నాయి? మావోయిస్టులను అంతం చేయడం చాలా సులభం, మరి ఉగ్రవాదుల్ని ఎందుకు అంతం చేయలేకపోతున్నారు? టెర్రరిజాన్ని ఎందుకు అంతం చేయలేకపోతున్నారు? టెర్రరిస్టులు రాకుండా ఎందుకు అడ్డుకోలేకపోతున్నారు? టెర్రరిస్టులు వచ్చి వాళ్ళు మరి ఇటువంటి విషం తయారు చేయడము, లేకపోతే బాంబు పేలుళ్లను పేలుడు పేలుళ్ళకు సంబంధించిన వాటిని అంటే బాంబులను తయారు చేయడానికి సంబంధించి ఇంత పెద్ద ఎత్తున రెండు వేల తొమ్మిది వందల కిలోల పదార్థాలను వాళ్ళు ఎట్లా దాచుకోగలుగుతున్నారు? వీటన్నిటిపైన కూడా దర్యాప్తు జరపవలసి ఉంది. Thank you very much.